హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. పొద్దున్న వీడియో తీస్తున్నానని మా వారైతే ఫేస్ చూడండి ఎలా పెట్టారో. మా పాప అయితే దాని పనిలో అది ఉంది లేవంగానే. తర్వాత మా చిన్న చూడండి దాని పనిలో అది ఉంటుంది, ఎప్పుడు కూడా గిన్నెలు తెచ్చుకొని కలబెట్టుకుంటూ ఉంటుంది. నేను వంట చేసేటప్పుడు చూస్తుంది కదా, అంటే ఏదైనా కర్రీ అలాంటిది కలబెట్టడం, అది చూసి అది కూడా ఏదో ఒకటి తెచ్చుకొని కలబెట్టుకుంటూనే ఉంటుంది. తర్వాత చట్నీ నూరుకుందామని చెప్పి ఎండుమిర్చి అయితే కొన్ని నానబెట్టుకున్నాను. తర్వాత పాలైతే కాసుకుంటున్నాను. ఒక పక్క ఈరోజు పాలు, ఇంకొక పక్క అయితే నిన్నటి పాలైతే కొద్దిగా ఉంటే వెచ్చపెట్టుకుంటున్నాను. పాలన్నీ అయితే ఈరోజు ఎక్కువ పాలే ఇచ్చేశారు. అంటే రేపు వస్తానో రాను అని చెప్పేసి ఒక్కొక్క రోజు ముందుగానే ఇచ్చేస్తారండి. నాకు చిన్న పాప ఉంది కదా, పాలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ముందుగానే ఇవ్వమని చెప్తాను. అందువల్ల అంటే బాగా వర్షం పడుతుంది కదా, నెల్లూరులో బాగా వర్షం పడుతుంది. 4-5 డేస్ నుంచి బాగానే పడుతుంది. కొద్దిగా ఈరోజే కొద్దిగా అలాగా ఎండ కాస్తుందండి. తర్వాత చట్నీ అయితే నూరుకుంటున్నాను. రోట్లోనే నూరుకోవాల్సి వస్తుందండి, చిన్న రోలు కదా, కొద్దిగా నూరుకోగలం, ఎక్కువైతే మొహం మీద అంతా పడుతుంది చెప్పేసి కొద్దిగా నూరాను. తర్వాత వాళ్ళకైతే దోశ పోసిచ్చాను. నేనైతే ఒక గోధుమ పిండి దోశ పోసుకొని నైట్ అది ఉంటే పెరుగు పులుసు ఉంటే తినేస్తున్నానండి. తర్వాత అంట్లు చూడండి ఎన్ని పడ్డాయో అవన్నీ తోముకొని అంతా క్లీన్గా తుడిచేసుకున్నాను. తర్వాత పాలైతే చల్లారబెట్టుకుంటున్నాను అండి. మా పాపకి కరివేపాకు అయితే మా ఓనర్ ఆంటీ అయితే ఇచ్చారండి, కొద్దిగా ఎవరో ఇచ్చారంట, నాకు కూడా కొద్దిగా ఇచ్చారు. బాగా ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పి నేనైతే ఆరబెట్టాను, కొద్దిగా తడిగా ఉందని చెప్పి. మా చిన్న చూడండి నేను బట్టలు ఆరేసుకుంటుంటే అది ఎక్కేస్తుంది, భయమే లేదు దీనికి. నేనైతే ఇప్పుడు కాసుకునే ఉండాల్సి వస్తుంది దీని వెనకాల. ఇప్పుడు నడుస్తుంది కదా బాగా, నేను ఆరేయడం అది పీకేయడం సరిపోతుంది. చూపిస్తుంది నేను కింద వేస్తున్నా అని చెప్పి. తర్వాత బట్టలన్నీ ఆరేసుకున్నాను. చాలా రోజులు ఉన్నాయండి, 4-5 డేస్ బట్టలన్నీ ఉన్నాయి. కొన్ని బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసుకున్నాను. అంటే అన్నీ వేస్తే ఆరవు కదా, ఎండ కూడా కాయట్లేదు, మాకు పెద్ద ఎండ కూడా రాదండి. కొంచెం కొంచెమే ఆరేసుకోవాలి. అందుకని ఏ రోజు అయితే ఆ రోజు ఆరిపోతాయండి. 4-5 డేస్లో అయితే ఒకే రోజు వేస్తే ఆరవు కదా అని చెప్పి కొన్ని అయితే వేసుకున్నాను. తర్వాత ఈరోజు పూజ కూడా చేసుకోలేదండి, సరిపోతుంది ఈ పనులతోటి. వర్షం రాలేదు కదా, అన్నీ తుడుచుకోవడం అలా సరిపోతుంది. తర్వాత క్యాబేజీ కర్రీ అయితే వండుకుందామని చెప్పి అన్నీ కోసి పెట్టుకున్నానండి. అందుకు ముందుగా తాలింపు అయితే పెట్టుకున్నాను. ఆనియన్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్న ఆనియన్, కరివేపాకు అన్నీ వేసి తాలింపు అయితే పెట్టుకొని ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత అందులో క్యాబేజీ అయితే వేసుకుందామని మరి కలబెట్టుకుంటున్నాను అండి. ఈ లోపు ఒక పక్క అయితే రైస్ కూడా నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఆనియన్స్ మరీ వేపుకోలేదండి, కొద్దిగా లైట్గా వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి అయితే వేసుకున్నాను. ఎందుకంటే క్యాబేజీ నూనెలో మగ్గించుకోవాలి కదా, అప్పుడు ఆనియన్ కూడా కొద్దిగా మగ్గుతుంది కదా అని చెప్పేసి మరీ ఎక్కువ ఫ్రై అయితే చేసుకోలేదు. తర్వాత ఇందులోనే కట్ చేసుకున్న క్యాబేజీ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే ఎక్కువే హాఫ్ కిలో వరకు క్యాబేజీ అయితే తీసుకున్నాను. ఇది మగ్గేంత వరకు కొద్దిగా బాగా ఆయిల్లోనే మగ్గించుకోవాలి. అందులోనే ఉప్పు పసుపు కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకున్నానండి. ఈలోపు నేనైతే స్నాక్స్గా కొద్దిగా పప్పాయ అయితే కోసుకొని తిన్నాను.
ఇలా చూడండి, ఎంత క్యాబేజ్ వేస్తే ఎంత అయింది. అందుకే అండి హాఫ్ కిలో వరకు వేసాను. 2 పూటలకు సరిపోతుంది కదా అండి. నేను మ్యాక్సిమం ఒక పూట చేస్తాను కర్రీ, 2 పూటలు అయితే చేయనండి. పాపతో కుదరదు, కుదిరినా ఒక్కొక్క రోజు సరిపోద్ది కదా ఒకే పూట చేసేద్దాంలే అని చెప్పి ఒకటేసారి చేసేస్తాను. 2 కర్రీస్ అయినా అప్పుడే చేసేస్తానండి. తర్వాత కరివేపాకు అయితే ఒలిచి పెట్టుకున్నాను నేను, ఎత్తి పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో ఉంటుందని చెప్పి. ఇప్పుడు కర్రీలో కొద్దిగా టమాటాలన్నీ యాడ్ చేసుకొని అది కూడా మగ్గించుకుంటున్నానండి. ఇలా బాగా మగ్గిన తర్వాత టమాటా క్యాబేజీ అంతా నూనె ఆయిల్లోనే మగ్గించుకున్నానండి, వాటర్ ఏమి యాడ్ చేయలేదు. తర్వాత అందులో కారం అయితే వేసుకుంటున్నాను. నేను 2 స్పూన్ దాకా కారం అయితే వేసుకున్నాను. తర్వాత బాగా కలుపుకొని దీని పైన కొద్దిగా ధనియాల పొడి ఉన్నిందండి నా దగ్గర, అదైతే కొద్దిగా వేసుకున్నాను. తర్వాత మీ దగ్గర ఏదన్నా ఇంకా మసాలా ఉంటే వేసుకోవచ్చు, నేనైతే పెద్దగా ఏం వేయనండి, సింపుల్గా చేసేసుకుంటాను. అందులోనే కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని కర్రీ అయితే కలబెట్టేసానండి. ఇట్లా తర్వాత అన్నీ వేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకొని దింపేసానండి. తర్వాత అన్నం అయితే తింటున్నాను. 1-1:30 అయిపోయిందండి ఆఫ్టర్నూను. నేనైతే తింటున్నాను, మా వారు కూడా డ్యూటీ నుంచి వచ్చి మా వారు కూడా తింటున్నారు అన్నం అయితే. తర్వాత మా వారు 3, 3:30, 4 కూడా అవుతుందండి డ్యూటీ నుంచి వచ్చేసరికి. తర్వాత మా పెద్ద చూడండి, రైస్ నేను తినేటప్పుడు అయితే పెడతానంటే వద్దనింది. తర్వాత మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత పెట్టమనిందండి. ఏదో తింటుంటుంది కదా ఇంట్లో, అందువల్ల ఆకలి కాలేదని చెప్పింది. నన్ను పెట్టమనిందని చెప్పి వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత నేనైతే రైస్ పెడుతున్నానండి. దానికి కూడా కర్రీ ఎలా ఉందంటే బాగుందంటుంది. మా పెద్దది ఇంట్లో ఉంటే టయానికి అన్నం అయితే తిందండి. స్కూల్కి వెళ్తేనే క్యారేజ్ పట్టుకెళ్ళొద్ది కాబట్టి త్వరగా తినొద్ది. ఇంట్లో ఉంటే అస్సలు తిందు, టైంకు టైం అస్సలు పిల్లలు ఇంట్లో ఉంటే తినరండి, స్కూల్కి వెళ్తేనే టైం టు టైం తింటారు. మా చిన్నదానికి కూడా అన్నం పెడతారా అంటే చూడండి తల ఎలా తిప్పేసింది, అస్సలు పెట్టించుకోదు. తర్వాత రైస్ అయితే తినేసామండి. మా పెద్ద పాపకు పెడుతూ, చిన్న పాపను కూడా తినమంటే అది వద్దనింది కదా, సరే అని పెద్ద పాపకి అయితే పెట్టాను. వీడియో తీయొద్దులే మమ్మీ, అన్నం అయితే పెట్టు అంటుంది అది. సరే అని అలాగ అయిపోయిందండి. మా వారు కర్రీ ఎలా ఉంది అని అడిగానండి, ఓకే అని చెప్పేసి తినేస్తున్నారు. తర్వాత కమ్మరికడ్డి ఉంటే మా చిన్నది తీసుకునిందండి, అంటే పెద్దది తింటుందని చిన్నది కూడా కావాలనింది, ఇచ్చాను. దానికి అస్సలు నలగలేదు, ఏదో దాంతో కుస్తీ పడుతుంది. తర్వాత మా వారు ఏదో ఫోన్ మాట్లాడుకుంటున్నారు. బయట అయితే ఆయనకు కావాల్సిన బాక్స్ ఏదో వచ్చాయండి, కొద్దిగా స్టాక్ అయితే ఏదో చూసుకుంటున్నారు, దానికి సంబంధించిన కాల్ అయితే మాట్లాడుతున్నారు. తర్వాత మా పెద్దది నేను కాసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇలా హాయ్ చెప్తుంది మా పెద్దది. ఇప్పుడు మా పాప చూడండి కమ్మరికడ్డిది, దాన్ని చాలాసేపు నుంచి దాంతోనే కుస్తీ అయితే పడుతుంది. అది గట్టిగా ఉంటుంది కదండి మనకే, దానికి అస్సలు రావట్లేదు. దాన్నే అది పిప్పరమెంట్లాగా చప్పరించుకుంటూ ఉంది. సరే అది ఎక్కడ నోట్లో వేసుకుంటుందో అని గొంతులో పడుతుంది కదా అండి అనేసి అక్కడే ఉండి దాని సైడ్ చూసుకుంటూ ఉన్నాను. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ ఏమైనా చేద్దామా అనుకుంటే మా వారైతే ఏం తినరండి పెద్దగా, మేమే తినాలి. సో నాకు కూడా ఏం వద్దులే, ఫ్రూట్స్ అయితే ఉన్నాయి కదా అని చెప్పి నేనైతే ఏం చేయలేదు. మా పెద్ద పాప అయితే ఏదో ఒకటి చేసేయమని అడిగింది.
దాదైతే అడుగుతుందండి ఏదో ఒకటి చేసేయమని చెప్పి. దాని ఒక్కదాని మంద ఏం చేస్తామని ఒక్కోసారి బయట తెచ్చిస్తాము, ఒక్కోసారి ఫ్రూట్స్ అలా పెడుతుంటాను, ఒక్కోసారి స్నాక్స్ ఏమైనా ఇంట్లో ఉంటాయి కదా, ఏముంటాయండి ఎక్కువ డార్క్ ఫ్యాంటసీ ఇవే తింటుంటుంది. కాకపోతే చాక్లెట్లు అవి ఎందుకులే దగ్గుతున్నారు కదా అని చెప్పి ఈరోజైతే స్నాక్స్కి ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు ముందుగానే. తర్వాత మా చిన్న పాప చూడండి, ఎక్కడ ఏది దొరకనివ్వదు, పైన ఏదో పెట్టానంటండి దానికోసం చూస్తుంది, అన్నీ లాగేస్తుంది, పేపర్లు ఉంచదు, ఏమీ ఉంచదు, అన్నీ లాగేస్తుంది. అందుకే ఎలాగో వదిలేస్తాను, ప్రతిసారి సర్దుకోవడం లాగేయడం ఇదే సరిపోతుందని అలాగే వదిలేసానండి. నేనేం సర్దుకోవట్లేదు సరిగ్గా, ఎందుకంటే నేనేం నీట్గా సర్దేస్తాను, అదైతే ఊరికి ఊరికే లాగేస్తుంది. సరేలే పోనీ కొద్దిగా పెద్ద అయిన తర్వాత నీట్గా పెట్టుకుందాంలే అని చెప్పి వదిలేసాను. అలాగని వదిలేను, ఒక్కోసారి బాగా నీట్గా సర్దేస్తాను, ఒక్కోసారి పోనీ రోజు సర్దుకోలేం కదండి ప్రతిసారి అని చెప్పి వదిలేసాను. మొత్తానికైతే ఏడ్చి ఏమైనా సరే అది కత్తిరి కోసం ఇందాక నుంచి ఏడ్చిందండి, అదైతే ఇచ్చేసాను, ఆడుకో దగ్గర నుండి చూస్తుంటానని చెప్పేసి. తర్వాత మా పెద్ద చూడండి ఈవినింగ్ స్నాక్స్ ఏమీ చేయలేదు కదా అని చెప్పి గోధుమ పిండి దోశ అయితే పోసుకుంటానండి. సరే అని కొంచెం పిండి అయితే కల్పించాను, నేనే పోసుకుంటాను అని చెప్పి పోసుకుంటుంది, దానికి సరిగ్గా రావట్లేదు. తర్వాత కాలితే తీసుకో అని చెప్పాను, అది దానికి రావట్లేదు, నా వల్ల కావట్లేదు అని చెప్తుంది. తర్వాత నన్ను అయితే తీసేయమని చెప్తుంది, అది ఇంకా కాలలేదంటండి, అది ఆల్మోస్ట్ మాడిపోయింది కూడా. సరే అని నన్ను అయితే తీయమని చెప్తుంది. చూడండి నా ఎలా పెట్టిందో ఫేసు, నాకు రాదు నువ్వే తీయమని చెప్తుంది. సరే అని తీసిచ్చాను. తర్వాత కూడా అదే పోసుకునింది. సరే నేర్చుకుంటుంది కదా అని వదిలేసాను. 2 దోశలు అయితే పోసుకునింది, దాంట్లో కొద్దిగా ఎర్రగారం ఉంటే వేసుకుని తినిందండి. తర్వాత ఈవినింగ్ రొటీన్ అండి, నైటు ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం దీపం అయితే పెట్టుకున్నాను. తర్వాత ఈరోజు కూడా పుల్కా అయితే చేశానండి. మా వారు ఈరోజు కూడా పుల్కా చేయమన్నారు. తర్వాత పుల్కాలోకి మధ్యాహ్నం చేశా కదండి క్యాబేజీ కర్రీ, అదైతే ఉంది, అదే వేసుకొని తిన్నామండి. చెప్పా కదా 2 పూటలకి ఒకే కర్రీ చేస్తానండి, రేరుగా చేస్తాను సాయంత్రం కర్రీ వచ్చి. తర్వాత ఇదే కర్రీతో నేనైతే తింటున్నానండి. టూ పుల్కా పెట్టుకొని కొద్దిగా రైస్ అయితే పెట్టుకున్నాను, పాప తింటుందేమో అని చెప్పి పెట్టుకొచ్చుకున్నాను. తర్వాత అంతేనండి ఈరోజు డైలీ వ్లాగ్. నేనైతే రైసు రోటీ తింటున్నాను. ఓకే అండి, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా కామెంట్ అయితే పెట్టండి, ఒక లైక్ అయితే కొట్టండి. ఓకే అండి, బాయ్ అండి. ఇంతటి వ్లాగ్ ఎండ్ చేస్తాను.